Guntur Kaaram movie ఓటీటీలోకి వస్తే చూడాలని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ముహూర్తం రానే వచ్చేసింది. ఈ వీకెండ్ మహేష్ ఫ్యాన్స్ కి పండగే అని చెప్పుకోవాలి. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలైన సినిమాల్లో మహేష్ బాబు నటించిన guntur kaaram సినిమా కూడా ఉంది. ప్రీమియం షోలతో ముందుగా మిక్స్డ్ టాక్ అందుకున్న ఈ సినిమా ఆ తర్వాత మాత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ఇప్పటి వరకు బాగానే కలెక్షన్స్ ను రాబట్టినట్లు తెలుస్తోంది. డైరెక్టర్ త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ ఫ్యామిలీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గత నెల జనవరి 12న విడుదలై పాజిటివ్ రెస్పాన్స్ ను అందుకుంది. ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల, మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రలు పోషించగా రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, రావు రమేష్, జయరాం వంటి ప్రముఖ నటులు ప్రత్యేక పాత్రల్లో నటించారు. అమ్మ సెంటిమెంట్తో సినిమాను తెరకెక్కించారు. అన్ని వర్గాల ప్రేక్షకులను ఈ సినిమా ఆకట్టుకుంటుంది. పాటల గురించి చెప్పక్కర్లేదు. తమన్ అందించిన మ్యూజిక్ శ్రోతలను ఆకట్టుకుంది. ఈ మూవీలోని కుర్చీ మడతపెట్టి పాటకు వచ్చిన రెస్పాన్స్ గురించి చెప్పనక్కర్లేదు. ఇన్నాళ్లు థియేటర్లో అలరించిన ఈ మూవీ ఓటీటీ రిలీజ్ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఇక ఇప్పుడు ప్రేక్షకుల ఎదురుచూపులకు తెరపడింది. తాజాగా ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. నిన్న అర్ధరాత్రి నుండే ఈ సినిమా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ మూవీ అందుబాటులో ఉంది. అయితే థియేటర్లో మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో ఎంత మేరకు మెప్పిస్తుందో చూడాలి. త్రివిక్రమ్ మహేష్ కాంబోలో వచ్చిన మూడవ చిత్రం ఇది. ఇక మహేష్ బాబు సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేయబోతున్నాడు.